జనగామ జిల్లా కొడకండ్ల మండలం ఏడునూతల గ్రామంలో అనుమానుష సంఘటన. ఈ సంఘటన చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్తే వేలికట్టి యాదగిరికి ఇద్దరు భార్యలు. మొదటి భార్యకి ఒక కుమారుడు, రెండో భార్యకి ఒక కుమారుడు, ఒక కూతురు. యాదగిరికి మొత్తం పదిహేను ఎకరాల భూమి ఉండగా మొదటి భార్య కొడుకుకి ఐదు ఎకరాలు, రెండో భార్య కొడుకుకి ఐదు ఎకరాలు, కూతురికి ఐదు ఎకరాల ఆస్తి మూడు భాగాలుగా పంపకం చేయడం జరిగింది. గతంలో రెండో భార్య కుమారుడు చనిపోగా తనకు పిల్లలు ఎవరు లేకపోవడంతో ఐదు ఎకరాల ఆస్తిని తల్లి కూతురికి చేసింది. కూతురికి చేసిన ఐదు ఎకరాల భూమిలో మూడు ఎకరాలు అమ్ముకోగా రెండు ఎకరాలు మిగిలిందని తండ్రి యాదగిరి మూడు రోజుల క్రితం కిందట చనిపోగా కూతురు పేరు మీద ఉన్న రెండు ఎకరాలు తమకు చేసే వరకు అంత్యక్రియలు జరగనియని కుమారుడు అడ్డుకున్నాడు. అన్న చెల్లెల మధ్య ఆస్తి తగాదాలతో మూడు రోజుల నుండి ఆగిన తండ్రి అంత్యక్రియలు ఇంటి ముందు శవంతో మూడు రోజుల నుండి దహనం చేయకుండా అడ్డుపడిన అన్నయ్య తన తమ్ముడు పేరు మీద ఉన్న ఐదెకరాల ఆస్తిని గతంలో తమ్ముడు చనిపోవడంతో చెల్లికి ఐదెకరాలు రిజిస్ట్రేషన్ చేసిన తల్లి తన చెల్లికి ఐదెకరాలు రిజిస్ట్రేషన్ చేయడంతో మూడు ఎకరాలు చెల్లి గతంలో అమ్ముకోగా మిగిలిన రెండు ఎకరాలు తన మీద రిజిస్ట్రేషన్ చేసే వారికి దహనం చేయకుండా అడ్డుపడిన అన్నయ్య.